Welcome to SVN news. Visakha Daba garden 31వ వార్డులో లలితా కాలనీలో కే బ్యూటీ పార్లర్ను టీడీపీ సీనియర్ నాయకులు గండి బాబ్జీ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ పార్లర్ మహిళలకు మాత్రమే ప్రచారం ఉపయోగించుకోవడానికి ఏర్పాటు చేశారు. కంచిపాటి కవిత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు, బంధువులు పాల్గొన్నారు.
విజిట్ అవ్వండి.
ఈ రోజు కార్యక్రమంకి ఎవరు వచ్చారండి ముఖ్య అతిథిగా?
గంజిబాబ్జీ గారు.
ఇంకేం చెప్పాలనుకుంటున్నా అంటే మీరు మీ రేట్లు ఎలా ఉంటాయి అంటే మాకు
రేట్లు అన్నీ రీజనబుల్గా ఉన్నాయి, అందుబాటులోనే ఉంటాయి మీకు. ఏ service,
మన దగ్గర ఏ ఏ facilities ఉన్నాయి? మన దగ్గర ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి?
facial, pedicure, manicure, makeups, all services.
All service timings morning.
Morning 9:30 to night 9.
నా పేరు దివ్యజ. నేను డాబా గార్డెన్స్ లలిత కాలనీలో ఉన్న కే బ్యూటీ పార్లర్కి వచ్చాను. ఇక్కడ ఫేషియల్ అండ్ హెడ్ మసాజ్ చేయించుకున్నాను. చాలా బాగున్నాయి. అన్ని రీజనబుల్ రేట్స్కే వస్తున్నాయి. మీరు కూడా రండి, విజిట్ చేయండి.
Okay, thank you.
నా పేరు తేజల్. నేను కంచరపాలెం నుంచి వచ్చాను. కే బ్యూటీ సెలూన్కి వచ్చాను. ఇక్కడ మానిక్యూర్ పెడిక్యూర్కి వచ్చాను. చాలా బాగున్నది. రీజనబుల్ ప్రైజెస్కి అన్నీ వచ్చాయి. విజిట్ చేయండి అందరూ.
Okay, thank you.
ఇక్కడ ఆల్ సర్వీసెస్ బాగున్నాయి అండ్ ఇక్కడ రీజనబుల్ రేట్స్ కూడా బాగున్నాయి. ఆల్ సర్వీసెస్ బాగున్నాయి ఇక్కడ.
మన డాబా గార్డెన్స్ దగ్గర చెన్నై షాపింగ్ మాల్ ఆపోజిట్ లైన్ లోకి వెళ్తుంటే లలితా నగర్. రీసెంట్ గా మా వైఫ్ ని తీసుకొచ్చాను. తను ఫేషియల్ తర్వాత వగేరా లైక్ లేడీస్ కి ఏమి ఇష్టమైన అవన్నీ ప్యాక్స్ అవన్నీ చేసుకున్నది. చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయి మనకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉన్నాయి ఇవన్నీ. మీరు ప్రతి ఒక్క కస్టమర్ ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. మీరు ఒకసారి విజిట్ చేస్తే నెక్స్ట్ మీకే తెలుస్తుంది కే బ్యూటీ పార్లర్ సంగతి ఏంటో. అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు 2 నవంబర్ లో ఆదివారంతో ఏకాదశి తర్వాత ఓపెన్ అయ్యింది. అందరికీ మన గెస్ట్ గండి బాబ్జీ గారు వచ్చారు. మన శ్రీ శ్రీ గండి బాబ్జీ గారు వచ్చారు. వచ్చి కరెక్ట్ టైంకి ఓపెన్ చేశారు. ఓకేనా?